demi yeah, no, no, no. అందరికీ నమస్కారం గ్రామ పెద్దలకి ఇక్కడ మన గోర్రంపల్లి పెద్దలకి వచ్చినది దీనికి అభిత కార్యక్రమం చేయాలంటే మన జీవారెడ్డి సాబు చేతు చేతిచ్చి అక్కడ నిలబెట్టి ఏ బిల్డ్ ఎవరితోని కాదు నేను చేసి పెడతా కానీ మీరు ఏది ప్రభుత్వాలు పోయిందో కానీ కాదని చెప్పినటువంటి బాధ ఈరోజు మన రెడ్డి సాబుతో అయిపోయింది కానీ ఎవరితో చేయాలి మేము కూడా ప్రభుత్వం మారిపోతున్నాం పోయిన సార్ అంటే పోరు బిడ్డ ఇప్పుడు అధికార బొద్దు కాబట్టి ఎవరు చేస్తారు ఏది చేయరు మీరు పోరు అంటే సార్ కలిసి కూడా అది చెప్తుంది కానీ ఎవరితోని కాలేదు మన జీవరెడ్డి సార్తోనే అయిపోయింది ఎవరు కూడా బ్రిడ్జ్ కట్టలేదు ఇప్పుడు కట్టిన కట్టించినా తనదే ఏం చేసినా తనదే తన నడుచుకుని కూడా బ్రిడ్జి నడవాలని మనం చెప్తున్నా ఈరోజు అర్థం అయినా మాకు ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి టీడీపీ ప్రభుత్వం ఏమో మన కాంగ్రెస్ ప్రభుత్వం టీడీపీ అన్ని ప్రభుత్వాల నుంచి మాత్రం అదే మీరు చెప్తే నాకు ఓటేసి గెలిపించేయండి గెలిపి ఏకున్నాను లేను తప్పకుంటే మీకు అచ్చి మాత్రం మీకు మాత్రం సహకారం చేస్తాను జీవన్ రెడ్డి సాబు అనుకున్నారు అన్న మాటలు మాత్రం తప్పలేమరు మాత్రం ఎన్నో పార్టీలు వచ్చినాయి అక్కడి నుంచి మాత్రం మనకు ఆదుకున్నది రెండు గ్రామాలకు మన జీవన రెడ్డి సాగును రత్నరకా మాత్రం మా రెండు గ్రామాలను బాగా ఆదుకు ఆ కాలంలో అయితే మన రత్న రకా ఏమన్నా మీ అంటే మాకు ఎర్రవర్సు ఓటు ఇర్రవసు ఓటు అనేసింది ఈ కాలం జీవన నేను గెలిచినా గిల్ల వాస్తవంగా జగితే నియోజకవర్గానికి బాల మూల గ్రామాలు పల్లెలు అందున ఆదివాసీ గ్రామాలని చెప్పారు కొమరం ఆదివాసీ గ్రామాలు అక్కడ జగన్నాథరే కానీ బోర్నపల్లి కానీ చెల్పగూడమే కానీ పూర్తిగా ఏదైతుందో సభ్య సమాజానికి దూరంగా ఉన్నటువంటి యొక్క నివాసిత ప్రాంతాలు వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా కానీ అటువంటి నిరుపేద వర్గాలకు సౌకర్యాలు కలిగినప్పుడు మాత్రమే అది ప్రభుత్వంగా గుర్తింపు చేయబడతాయని చెప్ప జగన్నాథ్పూర్ బోర్రపల్లి చిల్కూడంతో నాకు అనుబంధం దాదాపు ఇరవై సంవత్సరాలు వస్తుందని చెప్పే రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజనతో ఏదైతే ఉన్నదో మరి పల్లెలతో అనుబంధం ఏర్పాటు కాబడటం అప్పుడు ఏదైతుందో గ్రామాలలో తాగునీటి ఎద్దడి ఉంటే అప్పటికప్పుడు ఇట్లా వచ్చిందరూ వ్యాన్లో వస్తే రీతితో పైపులు ఇచ్చి పంపించండి మీకు గుర్తుందో లేదు పైపు ఏదైతుందో కాగుండి ఎద్దడి తీర్చే పైపు ఇవాళ జగన్నాథ్ పూర్ ఉన్నదో మరి అక్కడ ఉండే సమస్యలు ఒకప్పుడు బోర్నపల్లి పరిస్థితి కూడా అదే విధంగా ఉంటుంది కానీ అదృష్టం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటంతో అనడం మీ అందరి యొక్క అభిమానంతో నేను శాసనసభ్యుడిగా ఎంపీ కావటం రాష్ట్రంలో టీఆర్ఎస్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావటం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో వారి బాధ్యతలు చేపట్టడంతో నేను చెప్పింది సరే మీరు అన్నట్టు ఎమ్మెల్యే ఎన్నికల్లో నేను ఆశీస్సులు పెద్ద పొందలేకపోవచ్చు కాక కానీ ఈ జగన్నాథ్పూర్ బోర్నపల్లి మధ్య వంత నిర్మాణంతో ఏదైతుందో ఇటు జగన్నాథ్పూర్ ఆదివాసీల సమస్య తీరడంతో పాటుగా బోర్నపల్లి వాస్తవ్యాలు కూడా మరి సౌకర్యం ఏర్పడుతుంది అనేటువంటి ఒక భావనను మేము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లటం మరి అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో తక్షణమే స్పందించి దానికి కావాల్సిన ఒక అంచనాలు రూపొందింప చేయబడే విధంగా దానికి ఏదైతుందో వంతెన నిర్మాణానికి మనకు పన్నెండున్నర కోట్లు వచ్చింది వంతెన నిర్మాణంతో పాటుగా రోడ్డు నిర్మాణం చేస్తేనే కానీ ఏదైతుందో సౌకర్యం పూర్తి స్థాయిలో చేసినట్టు కాదు అన్నట్టుగా భావనతోని ఈ పన్నెండున్నర కోట్ల వంతెనకు తోడు ఇంకొక ఐదు కోట్లు దాన్ని జత చేసి వీళ్ళ పూర్తి స్థాయిలో బోర్లు పెళ్లి ఏదైతే మనము ఆదిలాబాద్ పోయే వంతెనకు రోడ్డు కనెక్టివిటీ ఇచ్చే విధంగా అట్లా ఏంటన వివీరావుపేట పోయే రోడ్డుకు కనెక్టివిటీ ఇచ్చే విధంగా డాంబో రోడ్డు నిర్మాణం చేయ తలపెట్టే విధంగా ఏదైతుందో పదిహేడున్నర కోట్లు మంజూరు చేయబడే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ చూపెట్టడం మరి అదృష్టం కొద్ది ఏదైతున్నదో వీళ్ళ సంబంధిత శాఖ వీళ్ళకి తిరిగైన శాఖ ఏదైతున్నదో మన జిల్లా వాస్తవుడు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారికి రావటం మరి అడ్లూ లక్ష్మణ్ కుమార్ గారు ఉందో బాధ్యతలు చేపట్టడంతోనే మీరు వారి దృష్టి తీసుకెళ్లి ఆర్థిక శాఖ అనుమతి పొంది వీళ్ళ కేవలం ఏదైతుందో మరి మీ మంజూరు అనేది అవుతుందో దానికి సంబంధించినటువంటి ఒక ఓనర్షిప్ పట్టా లేకపోవడంతో మీరు రైతు భరోసా పొందలేకపోతున్నారు నాకు తెలిసి ఈ సమస్యలు చెప్పారు ఎప్పటికప్పుడు టూ శంకర్ గానీ అందరూ కూడా నా దృష్టి తీసుకొచ్చిండ్రు వీళ్ళ మీకు జగన్నాథ్ పూర్లో మీరు ఎవరైతే సాగు చేసుకుంటు మీ సాగులో ఉన్నటువంటి ఒక భూములకు మీ పట్టాలు ఇప్పించే విధంగా నేను తప్పకుండా బాధ్యత తీసుకుంటానికి సాగు చేసుకుంటు సాగు చేసుకుంటున్న ఒక భూములకు పట్టాలు వసంగడమే వీళ్ళ భూభాత యొక్క లక్ష్యమే పట్ట గతంలో ధరనితుల ఏ సమస్యలు అయితే ఎదుర్కొన్నామో ఆ సమస్య అన్నింటి పరిష్కారం చూపెట్టే విధంగా ఇలా భూభారతి మనం ఏర్పాటు చేసినాం ఈ భూభారతి ద్వారా ఏదైతున్నదో మన జగన్ భూ సమస్య అన్ని కూడా పరిష్కారం చేసుకుందాము మీకు అందరూ కూడా పట్టాలు కల్పింప చేయడానికి కొరకు కూడా నేను చొరవ చూపెడతాను చెప్పని నేను మన చేస్తూ మరొక్కసారి మీకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను నేను వాళ్ళ ఇంత మంచి కార్యక్రమం ఇలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చేపట్టబడ్డం అందరికీ ధన్వాదాలు చెప్తున్నాకి ఇప్పుడు గుర్తుంది అప్పుడు రెండు వేల పద్నాలుగు ప్రాంతంలో మొదటిసారి ఆ ప్రాంతాన్ని ప్రాంత వైఖరికి ఎమ్మెల్యే గెలి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అప్పుడు ఏదైతే ఉందో అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రాయకల్కి వచ్చింది రాయకల్చి అందరం కూడా ఒకటే సమస్య కోరుతున్నాం మాకు ఏదైతే ఉందో అప్పుడు కేంద్ర మంత్రి కూడా చెప్పినా వచ్చి ఈ మంత్రి కావాలని చెప్పాను దశాబ్ద కాలం గడిచినా కానీ ఇవాళ ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేతుల మీదుగా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మీదుగా జరగడం అనేది మరి నిజానికి కూడా నేనైతే దీన్ని అదృష్టంగా భావిస్తున్నా అని చెప్పి అంటున్నా నేను దీన్ని కార్యక్రమం ఉన్నా కానీ మీకు అందుబాటులో ఉంటున్నాను మీ యొక్క సంతోషం చెప్పబడాలని చెప్పి అంటున్నా నేను పెద్ద ఎత్తున ఇంత సంబరంతో తప్పు వాయిద్యాలతోని ఉంచి నాకు అభినందన తెలిపినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు చెప్పు తెలియజేసుకుంటున్నాను